డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా. డిసెంబర్ 31న రాత్రి వేసిన ముగ్గు గొడవ ఓ నిండు ప్రాణం తీసింది. ముగ్గు చెరిపాడన్న కోపంతో 8 నెలలుగా కాపుకాసి మరీ హత్య చేశాడు. ముగ్గు కోసం ఏకంగా ప్రాణమే తీశాడా అంటే అవును అనే చెప్పాలి. చిన్న గొడవ కాస్త ఆ ఇద్దరి మధ్య పెద్ద తగాదాకు దారితీసింది. ఆఖరికి ప్రాణమే తీసింది. నర్సింగిలో నివాసం ఉంటున్న 50 ఏళ్ల రాజు స్థానికంగా ఓ సెలూన్ షాప్ పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. ఇతనికి భార్య, పిల్లలు ఉన్నారు. అయితే ఇతనితో పాటు ప్రవీణ్ అనే వ్యక్తి కూడా బార్బర్గా జీవనం సాగిస్తున్నాడు. వీళ్ళిద్దరి ఇల్లు ఒకే చోట ఉంటాయి. ఒకే వీధి వారు కావటంతో కలిసిమెలిసి ఉండేవారు. ఇంతవరకు బాగానే ఉంది. అది డిసెంబర్ 31, మరుసటి రోజు న్యూ ఇయర్ కావటంతో వీధిలోని వాళ్ళంతా ఆ రాత్రి కలర్లతో ముగ్గులు వేశారు. ఇంతలోనే అటుగా వెళ్తున్న రాజు ప్రవీణ్ ఇంటి ముందు ఉన్న ముగ్గును చెరిపేశాడు. దీంతో కోపంతో ఊగిపోయిన ప్రవీణ్ రాజుతో గొడవేసుకున్నాడు. నా ఇంటి ముగ్గే చెరిపేస్తావా అని గొడవకు దిగాడు. అది కాస్త ఇరు కుటుంబాలు మాటామాట అనుకునేంత వరకు వెళ్ళాయి. ఆ రోజు తర్వాత మధ్య మధ్యలో రాజు ప్రవీణ్ మధ్య గొడవలు జరుగుతుండేవి. దీంతో ప్రవీణ్ రాజుపై కక్ష పెంచుకున్నాడు. రాజును అంతం చేయటమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. అలాగే ప్రతిరోజులానే సెలూన్ షాప్లో రాజు పనిచేసుకుంటూ ఉండగా ప్రవీణ్ షాపుకు వచ్చి రాజు గొంతు కోసి దారుణంగా హత్య చేశాడు. రాజు మృతి చెందాడని నిర్ధారించుకున్న తర్వాత పోలీసుల ముందు లొంగిపోయాడు. మృతుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అటు ప్రవీణ్ను విచారిస్తున్నారు. హత్యకు గల కారణాలపై ప్రశ్నిస్తున్నారు. కాగా పాత కక్షల నేపథ్యంలోనే హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు ప్రవీణ్. ముగ్గుతో మొదలైన గొడవ ఓ నిండు ప్రాణం తీసింది. ఓ కుటుంబానికి పెద్ద దిక్కు లేకుండా చేసింది. ఇటు రాజు అందరికీ దూరం అయ్యాడు. అటు ప్రవీణ్ క్షణికావేశంతో హత్య చేసి జైలు పాలయ్యాడు. తొందరపాటు నిర్ణయం అతని జీవితాన్ని నాశనం చేసింది.